Hello friends, welcome back to my channel. Friends, ఈరోజు అయితే మీకోసం Skoda Rapid అయితే తీసుకురావడం జరిగింది. ఇంక ఈ కారు గురించి తెలుసుకునే ముందు మీ కార్స్ కూడా మన ఛానల్లో పెట్టి అమ్మాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ కార్ యొక్క ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పెడితే మన యూట్యూబ్ ఛానల్కి తీసుకోవడం జరుగుతుంది. ఫ్రెండ్స్, అలానే మీకు ఏమైనా కార్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి. ఏ కార్స్ ఏ మోడల్లో కావాలో కింద కామెంట్ చేస్తే ఆ వెహికల్స్ మన యూట్యూబ్ ఛానల్కి తీసుకోవడం జరుగుతుంది. ఫ్రెండ్స్, అలానే ఈ వీడియోని ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకో 10 మందికి అయితే వీడియో రీచ్ అవుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, ఒక లైక్ అయితే చేయండి. అలానే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లోకి ఎన్నో మంచి మంచి సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అయితే తక్కువ బడ్జెట్లో తీసుకొస్తున్నాం. ఇంక ఈ కార్ యొక్క డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఈ car Skoda Rapid 1.5 diesel engine అనమాట. టాప్ ఎండ్ వేరియంట్ ఇది. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్ యొక్క మోడల్ అయితే 2014, 2029 వరకు అయితే ఈ కార్ యొక్క పేపర్స్ అయితే వ్యాలిడిటీలో అయితే ఉంటాయి. ఇంక ఈ కార్కి అయితే ఇన్సూరెన్స్ అయితే లేదు, ఇన్సూరెన్స్ అయితే పే చేసుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్ యొక్క ఫ్యూయల్ టైప్ అయితే డీజిల్, కార్ యొక్క గేర్స్ అయితే మాన్యువల్ గేర్స్ అనమాట. ఇంక ఈ కార్ యొక్క ఇంజన్ కండిషన్ చూసుకుంటే ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఈ కార్ అయితే ఇప్పటి వరకు 90,000 కిలోమీటర్లు అయితే తిరిగింది ఫ్రెండ్స్. ఇదైతే జెన్యూన్ రీడింగ్. ఇంక ఈ కార్ యొక్క బాడీపై ఎటువంటి స్క్రాచెస్ కానీ డ్యామేజెస్ అయితే లేవు. అలానే ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్, అంటే ఈ కార్కి ఎటువంటి యాక్సిడెంట్ అయితే జరగలేదు. ఫ్రెండ్స్, అలానే ఈ కార్కి ఫ్యాన్సీ నెంబర్ అయితే ఉందన్నమాట. 8888 అనే ఫ్యాన్సీ నెంబర్ అయితే ఉంది ఈ కార్కి. ఇంక ఈ కార్కి power steering, power windows, adjustable steering, leather seats, audio system, touch screen, reverse camera, air bag, central locking కూడా అయితే ఉంటుంది. అలానే స్టీరింగ్ కంట్రోల్స్ అయితే ఉంటాయి. ఫ్రెండ్స్, అలానే ఈ కార్కి ఎలో వీల్స్ అయితే ఉన్నాయి. అలానే ఏసీ అయితే గుడ్ కండిషన్లో అయితే ఉంది. అలానే ఈ కార్కి సెంట్రల్ ఏసీ కూడా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ కార్కి అయితే ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయన్నమాట. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్కి సస్పెన్షన్ ప్రాబ్లం అయితే లేదు. ఎక్కడా కూడా ఈ కార్కి రస్ట్ అయితే రాలేదు. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్ యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే 4,50,000గా ఓనర్ గారు అయితే చెప్తున్నారు. 2014 Skoda Rapid top end variant అనమాట. 4,50,000గా ఓనర్ గారు అయితే చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఇదైతే ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, మీరు మాట్లాడితే కొంచెం తగ్గే ఛాన్స్ అయితే ఉంది. ఇంక ఈ కార్ యొక్క లొకేషన్ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ స్టేట్ వెస్ట్ గోదావరి డిస్టిక్ ఏలూరులో అయితే ఈ వెహికల్ అయితే ఉంది. ఇంక ఈ వెహికల్ని ఎవరైనా తీసుకోవాలనుకుంటే టైటిల్లో ఓనర్ గారి నెంబర్ ఇవ్వడం జరిగింది. కాంటాక్ట్ చేసి ఇంకా వివరాలు తెలుసుకోగలరు. ఫ్రెండ్స్, ఒకవేళ ఈ కార్ సోల్డ్ అయితే టైటిల్లో నుంచి ఓనర్ గారి నెంబర్ తీసివేయడం జరుగుతుంది. నా సైడ్ నుంచి ఒక చిన్న రిక్వెస్ట్, కార్ని చూసి నచ్చితేనే పేమెంట్ చేయండి. కార్ని చూడకుండా ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ అయితే మీరు ముందుగానే చేయకండి. ఇంకా మీకు ఏమైనా కార్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి. ఇంకా మీ కార్స్ కూడా అమ్మాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ కార్ యొక్క డీటెయిల్స్ అయితే పెట్టండి. Thanks for watching.